పరమైన ఆటంకాలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. కాబట్టి ఎవరు ఏ కారణం చూపునందున సంఘం క్రమం చొప్పున మరి ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి ఈ యొక్క వివాహమును నేను చేయించి ఉన్నాను. శ్రద్ధగా వినాలని కోరుతూ ఉన్నాను. మరి ఈ యొక్క వివాహమందు జతపరచబడబోతున్నటువంటి వీరిద్దరు కూడా, ఇది ఆ, ప్రశాంత్, ఆ, మీరిద్దరు కూడా మరి ఈ యొక్క ఆ, రేష్మ అనేటువంటి యొక్క స్త్రీని నీవు వివాహం చేసుకున్నటకు ఎవరైనా బలవంతం పెట్టారా? ఇష్టపూర్వకంగా ఈ యొక్క వివాహాన్ని చేసుకుంటున్నావు?
ఇష్టపూర్వకంగా ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నాను రేష్మను.
అలాగే మరి రేష్మ, ప్రశాంత్ అనే పురుషుణ్ణి మరి నీ ఇష్టపూర్వకంగా వివాహం చేసుకుంటున్నావా లేదా పెద్దలు ఎవరైనా నిన్ను బలవంత పెట్టారా?
ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నాను.
అయ్యా, ఇవన్నీ కెమెరాలో రికార్డ్ కావాలి నాయన, ఫోటోలు కాదు, నా రికార్డ్ కావాలి. ప్రాముఖ్యంగా ఇవి వీళ్ళ ప్రమాణాలు చాలా ప్రాముఖ్యమైనవి, రికార్డ్ కావాలి. ఎవరు చేసుకుంటారు?
ప్రశాంత్ని.
రైట్. దేవుని నిర్ణయం చొప్పున ప్రశాంత్ ఈ స్త్రీని నీ భార్యనుగా చేసుకొని అన్ని విషయంలో ఈమెను ప్రేమించి నీ జీవితాంతం వరకు ఇతరులను వల్లక ఈమెకే భర్తవయ్యుందువా?
ఉందెను భర్తనై
అలాగే జీవమను కృపావరములో నీ భార్య నీతో పాలిభాగస్తురాలై ఉన్నదని ఎరిగి, ఎక్కువ బలహీనమైన ఘటమని ఎరిగి నీ భార్యను సన్మానించి దేవుని యొక్క ఆజ్ఞ చొప్పున ఈమెతోనే కాపురము చేయుటకు నీవు ఇష్టపడుచున్నావా?
ఇష్టపడుతున్నాను.
రేష్మ, దేవుని నిర్ణయం చొప్పున ఈ పురుషుణ్ణి నీ భర్తనుగా చేసుకొని జీవితాంతం వరకు ఈయనకు మాత్రమే భార్యవైందువా?
ఉందును.
ఏమైంది?
భార్యనే ఉందును.
అలాగే వివాహం చేసుకున్నటకు మరి ఈ స్త్రీని పురుషునికి అప్పగించిన తల్లి తండ్రి రావాలి. పురుషుని పురుషునికి అప్పగించినటువంటి అల్లుడిగా స్వీకరించుటకు పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు రావాలి. అమ్మా ఇటు ముందుకు రండి. మీరు దీన్ని జాగ్రత్తగా ఫోకస్ చేయండి. హెమీ ఒక మైక్ తీసుకొని కళ్యాణం కమనీయం అన్న పాట పాడు, లేదా పైకి వచ్చి కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం కమనీయం. ఆ, అయిపోయిందా? ఓకే, కూర్చోండి. తల్లిదండ్రులు ఇద్దరు కూర్చోండి.
కూర్చో. మీరిద్దరు అలాగే చేతులు పట్టుకోవాలి, కలిపారు కదా. ప్రశాంతను నేను,
ప్రశాంతను నేను,
రేష్మాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున నా ఎముకలలో ఒక ఎముక మాంసములో మాంసమునై ఉన్నావు కనుక
రేష్మాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయము చొప్పున నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసమునై ఉన్నావు గనుక
కనుక నిన్ను నా సొంత శరీరముగా భావించి
గనుక నిన్ను నా సొంత శరీరముగా భావించి కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, అన్ని విషయములలో నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును అన్ని విషయములో నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను. దేవుని సంఘం ఎదుట, బంధువుల ఎదుట, పరలోకపు దూతల ఎదుట, పరిశుద్ధ దైవజనుల ఎదుట ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
దేవుని సంఘము ఎదుట, బంధువుల ఎదుట, పరలోక దూతల ఎదుట, పరిశుద్ధ దైవజనుల ఎదుట ఈ చొప్పున జరిగిందునని ప్రమాణం చేయుచున్నాను.
నా ప్రమాణములు దేవుడు విని ఉన్నాడు.
నా ప్రమాణములు దేవుడు విని ఉన్నాడు.
God bless you. రేష్మాను నేను
రేష్మాను నేను
రేష్మాను నేను ప్రశాంతను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం సంఘము లోబడిన
రేష్మాను నేను ప్రశాంతాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ చొప్పున సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా కలిమిని అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, అన్ని విషయంలో నేను నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, అన్ని విషయంలో నేను నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను. ఈ ప్రమాణము సంఘము ఎదుట, బంధువుల ఎదుట, పెద్దల ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణపూర్వకంగా నా ఇష్టపూర్వకంగా ప్రమాణము చేయుచున్నాను.
ఈ ప్రమాణము సంఘము ఎదుట, బంధువుల ఎదుట, పెద్దల ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణపూర్వకంగా నా ఇష్టపూర్వకంగా ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు వీరి ప్రమాణాలు విని ఉన్నారు. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేనని చెప్పండి అందరూ. దేవుడు వీరిద్దరిని ఆశీర్వదించును గాక. బాబు, మరి ప్రశాంత్, ఈమెను నీ భార్యగా స్వీకరించడానికి, పెళ్లి చేసుకోవడానికి గుర్తుగా ఏమైనా తెచ్చావా?
ఉంగరం, ఉంగరం, మంగళసూత్రం.
రండి, మంగళసూత్రాలు తీసుకురండి. మంగళసూత్రాలు.
దండ దీనికన్నా ముందు ఒక్క నిమిషం వినండి. దీనికన్నా ముందు మరి రేష్మానే నిజంగా ఇక్కడ నిలబడిందా, ఇంకెవరైనా నిలబడ్డారో చూడాలి కదా. ముసుగు కప్పుకుంది. మరి ఈమె నీకు రేష్మాన, మరి ముసుగు కప్పి మీ అత్తమామ ఇంకెవరినైనా తీసుకొచ్చారా? రేష్మానైనా మరి ఈ ఈ యొక్క ముసుగు తీసి ఆమెను చూడు. అందరి ముసుగు తీస్తుండగా చప్పట్లు కొడదాం. రెండు చేతులతో ముసుగు తీనాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రేష్మా ఇలా మంగళసూత్రం, మంగళమే యేసునకు మంగళసూత్రం అందరికి చూపించండి.
మంగళమేసునకు
ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ, ఈ యొక్క మంగళసూత్ర ధారణ కొరకు మన మధ్యలో మరి దైవజనులు ప్రసన్న పాలు ప్రార్థన చేస్తాడు. మంగళసూత్ర ధారణ మరి దయచేసి అందరు చూడండి.
స్తోత్రం. మహాగణుడా, పరిశుద్ధుడా ఆయన, మరి మీరు ఏర్పాటు చేసినటువంటి ఒక దినమందు పరిశుద్ధ వివాహముగా బిడ్డలిద్దరు జతపరచబోచుండగా, ఇదిగో నాయన మరి మంగళసూత్రం ధరింప చేయుచుండగా ప్రభువా, నీ సన్నిధి అయా నీ ప్రసన్నతను నీ ఆశీర్వాదములను వారి మీద ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇరువురు కుటుంబాలను మీరు దీవించండి. అయా భార్యాభర్తలుగా నాయన మరి జతపరచబోతున్న పరిశుద్ధ వివాహమందు అయా మీరు జతపరచబోతుండగా ప్రభువా బిడ్డలిరువురిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
కట్నాన
మంగళమేసునకు
ఎవరైనా కొంచెం
మనుజారులకు
తల్లిదండ్రులు ఇటువైపు
మనుజావతారులకు
వాయిద్యాలు అక్కడ డప్పు చప్పుడు చేయండి. ఆగండి, ఆగండి. చాలు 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 చాలు.
తేజునకు
Very good. అమ్మ రేష్మ, మరి పురుషునికి తీసుకున్నట్టుకై సంఘం ఎదుట సమాజం ఎదుట ఈయనకు గుర్తుగా ఏమైనా తీసుకుని వచ్చావా?
రింగ్, ఉంగరం.
ఏది? ఉంగరమే, ఉంగరమే, ఉంగరమే. ఇది తర్వాత పెట్టేసి ఒకసారి
సైడ్ సైడ్ కొంచెం
పెట్టేసి నువ్వు పెట్టేసి నీ చేతి సైజ్ తీసుకొచ్చారా?
మామ ఒకసారి ఇట్లా పట్టుకొని చూడు, ఒకసారి ఇట్లా పట్టుకొని చూడు, ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా చేయి తిప్పు, ఇట్లా రైట్ అట్లా చూడు.
అదేంటి
రెడీ స్మైల్ రెడీ మామ ఇటు చూడు, స్మైల్ రెడీ స్మైల్ అట్లా ఉండండి.
నేను అబ్బాయికా?
ఉంగరం కలపండి.
సుధాకర్ వచ్చాడా? ఎవరు తర్వాత
వివాహమన్నది పవిత్రమైనది,
ఇక్కడ చూడండి, ఇట్లా వరకు చూసుకోండి.
ఎవరు పెడతారు?
ఘనుడైన దేవుడు ఏర్పరచినది వివాహమన్నది.
అమ్మాయి, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం ఆగండి. అమ్మాయి మేనమామ కూడా దయచేసి ముందుకు రావాలి. అమ్మాయి యొక్క మేనమామ, ఆ అమ్మాయి యొక్క మేనమామ సుధాకర్ ఎవరిని
ఒక్కొక్కదానికి ఇద్దరు రండి. ఫలానా.
వచ్చి అక్కడే నిలబడమనండి. వచ్చి పాస్టర్ సుధాకర్ ఎక్కడున్నా దయచేసి ముందుకు రావాలి. ఉన్నాడా పాస్టర్ సుధాకర్? గ్రేస్ మీ ఆయనడు సుధాకర్ రావాలి, త్వరగా రావాలి. పాస్టర్ సుధాకర్ వచ్చి ఒక రింగ్ గురించి, చైన్ గురించి ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె పెళ్లి కుమారునికి ధరింపజేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
ఈ సమయమున అయా కుమార్ తరఫున కుమారుని తరఫున తెచ్చినటువంటి ఈ వస్తువులను ధరింపజేసి ఈ వివాహానికి గుర్తుగా ఒకరిని ఒకరు ఇష్టపడుటకు గుర్తుగా నాయన తెచ్చినటువంటి ఈ ఆభరణాలను బట్టి స్తుతిస్తున్నాం. బిడ్డలు ధరిస్తుండగా వారిని పరిశుద్ధపరిచి ఇరువురిని ఏకపరిచి ఇది దైవ చిత్తానుసారమైనటువంటి కార్యముగా ఈ కార్యములో పాల్పొందుతున్న వారందరికీ దీవెన కలిగించి బిడ్డలు ఇరువురిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
అబ్బాయిని అబ్బాయిని పాడాలి.
వివాహమన్నది పవిత్రమైనది, గనుడైన దేవుడు ఏర్పరచినది.
దగ్గర పట్టుకో, ఇట్లా పట్టుకో, రింగ్ పట్టుకో, రింగ్ పట్టుకో, పట్టుకో, రింగ్ పట్టుకో.
వివాహమన్నది పవిత్రమైనది, గనుడైన దేవుడు ఏర్పరచినది.
పట్టండి.
వివాహమన్నది పవిత్రమైనది, గనుడైన దేవుడు ఏర్పరచినది.
పాట పాట పట్టండి.
దేహములో సగభాగముగా, మనుగడలో సహకారినిగా, దేహములో సగభాగముగా, మనుగడలో సహకారినిగా, నారిగా సహకారిగా, నారిగా సహకారిగా, పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, కరుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, కరుడైన దేవుడు ఏర్పరచినది. ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండవేలని.
Okay, praise the Lord, praise the Lord. చాలండి. సేవకులు రండి దయచేసి. దైవజనులు, సేవకులు, సేవకులు ప్రశాంతి, గ్రేస్, ఏమి మా పాస్టర్ గారు రావాలి తొందరగా. అమ్మాయి తరపున ఉండండి. సుధాకర్, ఇటు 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 రా.
మీరిద్దరు అందరూ కూడా సేవకులందరూ కూడా దయచేసి చేతి మీద చేయండి. అట్లాగే సేవకులు అందరూ కూడా దయచేసి రండి. దేవుని పరిశుద్ధ వివాహము చొప్పున శ్రద్ధగా వినాలి. దేవుడు జతపరిచిన వారిని ఎవరును కడకు వీరిద్దరైనను ఎడబాయకూడదు. వీరిద్దరు సంఘం ఎదుట చేసిన ప్రమాణములను బట్టి, మంగళసూత్రమును మరియు ఉంగరమును ధరించుటను బట్టి వీరిద్దరు భార్య భర్తలని సంఘం వారును ప్రభుత్వం వారు మాకిచ్చిన అధికారమును బట్టి త్రియేక దేవుని నామములో ప్రకటించుతూ ఉన్నాము. దేవుడు వీరిద్దరిని జతపరిచినారు కనుక మనుషులు ఎవరు కూడా వేరు చేయకూడదని ప్రభు పేరిట దేవుని సేవకుడిగా నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. అందరు మీరు దయచేసి మీ ఇద్దరు మోకరించండి. వధువరులిద్దరు కూడా మోకరించండి, మోకరించండి. మరి దైవజనులు పెద్దలు మరి ఆ రెవరెండ్ జాషువా గారు వీరిద్దరి నిమిత్తమై ప్రార్థన చేస్తారు.
దయచేసి అందరూ కూడా కళ్ళు మూస్తున్నాం. మహాగణుడా, పరిశుద్ధుడ, జీవముగలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు తండ్రి జరిగించిన వివాహాన్ని బట్టి స్తోత్రాలయ్యా. వీరువురు చేసిన ప్రమాణాలు వాస్తవాలుగా నమ్మి వాటి ప్రకారంగా వారి జీవితకాలం అంతా కూడా వాటి ప్రకారం నడుచుకోవటానికి సహాయం చేయండి. కుమారుడు ప్రశాంత్ని బట్టి, రేష్మను బట్టి ప్రభావ మిమ్మల్ని స్తుతిస్తున్న తండ్రి, వీరువురి యొక్క జీవితకాలం అంతా వారి కృపాక్షేమములు వారితో ఉంచండి. ప్రతి దుష్ట శక్తి యొక్క ప్రభావాన్ని కాల్చివేసి ఇరువురు ఎవరు కూడా ప్రవేశింపక ఇరువురు కూడా నీ సన్నిధిలో ప్రభా దీవించబడుతున్న కృప దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. మీరు తల్లిదండ్రులు బంధుమిత్రులందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వివాహం చేసి మీ సేవకులను వచ్చిన వేదిక మీద ఉన్న దైవులందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని యేసయ్య నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
లేచి నిలబడండి. పూలదండలు తీసుకోండి. పూలదండలు ఇవ్వండి. పూలదండలు ఇవ్వండి.
దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి పుట్టి ఎక్కడెక్కడో
ఆయన కూడా ఇట్లా రమ్మనండి. మీరు ఇట్లా రండి.
ఒంటరిగా ఉండరాదని జంటగా ఉండమే, ఒంటరిగా ఉండరాదని ఉండని ఉండని పురుషుని నియమించినాడు దేవుడు శిరసుగా నిలవరాని. పురుషుని నియమించినాడు దేవుడు.
ఓకే, ఒక్క నిమిషం.
వివాహం అన్నది.
ఆ, ఈ సమయంలో మేనమామలు, భార్య భర్తలు, మేనమామలు ఇద్దరు భార్య భర్తలు దయచేసి స్టేజ్ మీదకి వచ్చి ఆ, ఈ యొక్క మెట్టలు అదేవిధంగా ఆ, పట్టాలు కట్టాలని ప్రభు పేరట కోరుతున్నాం.
వస్తున్నారు, ఏం పని లేదా నీకు? ఇలా
దయచేసి రండి. ఇందులో మా ప్రమేయం ఏం లేదు, మేము పిలవలేదని ఎవరు అనుకోవద్దు.
వెళ్ళాడన్నా, పోదాం.
మాకు తెలియదు కనుక మరి దయచేసి పిలువబడిన వారు ఆ, తప్పకుండా పైకి రావాలని కోరుతున్నాము.
ఈ వీడియో తీసి వచ్చిన ఏంటో అయిపోయింది.
ఇంతటితో మరి యొక్క వివాహము ముగించబడింది. రండి, మీరు ఎవరు పిలుచుకుంటారో. అట్లాగే మరి సేవకులందరూ కూడా అక్షంతలు వేద్దాం,
హల్లెలూయా.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం,
ఈ సమయం అతి మధురం.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, వీరిద్దరిని కూడా వివాహం మందు జతపరిచి ఉన్నాం గనుక తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో వారిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ నజరేయుడు యేసు నామమున అడిగి వేడుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మని సహాయం, సహవాసం వీరికి తోడుగా ఉండి మరి వీరి జీవిత పర్యంతము కూడా నడిపించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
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 దయచేసి మరి ఆ, అమ్మాయి అబ్బాయిని కలవడానికి వచ్చిన వారు కలవండి, మిగతా వారు భోజనానికి వెళ్ళవచ్చు. దయచేసి మీరు ఆ విషయాన్ని గమనించండి. God bless you.
కళ్యాణం కమనీయం,
ఈ సమయం అతి మధురం.
కళ్యాణం
ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా,
దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా.
Song mixed by D J Madhu Smiley from Kerala. Song mixed by D J Madhu Smiley from Kerala.
ఈ పిల్లలకు కూడా చీర కడితే బాలా.
ప్రశాంత్ అన్న.
ప్రణాళిక బెయిల్.